తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు అధికంగా యూరియాను వాడుతున్నారని, దానివల్ల పెట్టుబడి పెరగడం, అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయన్నారు. ఇటువంటి అంశాలపై రైతులకు అవగాహన కల్పించడం కోసం ప్రతి గ్రామంలోనూ రైతులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. జీఎస్డీపీ కాంట్రిబ్యూషన్కు బిక్కవోలు మండలం రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంతో పాటు ప్రధానంగా సుపరిపాలన అందించే దిశగా ముందుకు వెళుతుందన్నారు. అనంతరం నూతనంగా ఎన్నుకోబడిన సొసైటీ అధ్యక్షులను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ శాఖల మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బిక్కవోలు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇవాళ యూరియా వాడకం రైతులు అధికంగా వాడుతూ ఉన్న పరిస్థితుల్లో తద్వారా పెట్టుబడి ఖరీదు పెరగడం, మరోపక్క అనారోగ్య పరిస్థితులు ఉండడం, ఈ అన్నిటిపైన సమావేశంలో కూడా చర్చించుకోవడం, దీనిపైన రైతుల అవగాహన కల్పించడం కోసం గ్రామ గ్రామాన రైతు సదస్సులను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం, అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నాన్ కన్వెన్షనల్ ఎనర్జీని ప్రోత్సహించాలని సూర్య గారి ద్వారా సోలార్ ఎనర్జీని ఎంకరేజ్ చేయాలని ఆలోచన చేస్తూ ఉందో, దానిలో భాగంగా ఇవాళ సూర్య గారి పైన కూడా గ్రామాల్లో అవగాహన కలిగించడం ద్వారా వినియోగదారుల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలనే ఉద్దేశంతో దానిపైన కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ జిఎస్డిపి కాంట్రిబ్యూషన్కి ఇవాళ బిక్కవోలు మండలం రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉండి ఇక్కడ ఉన్న 24,16,000 కోళ్ల ద్వారా పెద్ద ఎత్తున 849 కోట్లు జిఎస్డిపి ఆర్జించి ఇవాళ రాష్ట్రంలో బిక్కవోలు మండలం టాప్ ప్లేస్లో ఉన్నందుకు పశుసంవర్ధక శాఖ అధికారులను కూడా సమావేశం అభినందించడం జరిగింది. సమావేశంలో అనేక అంశాలని చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంతో పాటు ప్రధానంగా సుపరిపాలన అందించే దిశగా ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. సభ్యులందరూ కూడా సంపూర్ణమైన సహకారం అందించడం జరిగింది. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.